Hi guys, welcome to my channel. కొంచెం సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తూ ఉంటా. ఇంకా టాపిక్లో వెళ్తే జూనియర్ ఎన్టీఆర్ గారిది దేవరా మూవీ ఈ నెల 27న రిలీజ్ అవుతుందని మనందరికీ తెలిసిందే. కానీ ఈ సినిమాకి మొదటి రోజు నుంచే కొంతమంది మాఫియా అయితే నెగిటివ్ చేద్దాం, ఒక నెగిటివ్ ట్రెండ్ చేద్దాం, ఈ సినిమాని ఎలాగైనా తొక్కుదాం, ఎన్టీఆర్ కెరీర్లో నాశనం చేద్దామని కొంతమంది ఫ్యాన్స్ అయితే పని కట్టుకుని రెడీగా ఉన్నారు భయ్య. ఆ పెద్ద కాంపౌండ్ నుంచి అయితే సిగ్నల్ వచ్చింది ఈ మూవీ మీద. మీరైతే మీమ్స్ పేజ్ రెడీ చేసుకోండి, ఈ మూవీని ఎలాగైనా తొక్కుదామని కొంతమంది మాఫియా ఫ్యాన్స్ అయితే పని కట్టుకుని ఉన్నారని బయట అయితే ఇండస్ట్రీ వర్గాలు అనుకుంటున్నాయి భయ్య. అవేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పే జాగ్రత్త వినండి. ఆర్ఆర్ మూవీ నుంచి అయితే ఇదైతే స్టార్ట్ అయింది. సైడ్ క్యారెక్టర్ హీరోని, పొట్టోడని, ఆ హీరోని ఎన్టీఆర్ని చాలా చండాలంగా తిట్టడం, ఇంకా ట్రోలింగ్ చేయడం. ఈ మధ్యన మన దేవరా కొన్ని ఫోటోలు కూడా ప్రభాస్తో కంపేర్ చేసి పొట్టోడా అండ్ పందిలా ఉన్నామని ఎన్టీఆర్ గారిని చాలా నీచంగా అయితే ట్రోల్ చేయడం చూసాం. దేవరా మూవీకి ఫస్ట్ డే నుంచి ట్విట్టర్లో అయితే నెగిటివ్ ట్రెండ్ చేద్దామని కొంతమంది ఫ్యాండమ్ అయితే అనుకుంటున్నాయి భయ్య. రీసెంట్గా కొన్ని మీమ్స్ పేజ్లు కూడా ఇవే కన్ఫర్మ్ చేసాయి. అదేంటంటే దేవరాకి నెగిటివ్ అంటే అటర్ ఫ్లాప్ దేవరాని ఫస్ట్ డే నుంచే నెగిటివ్ చేద్దామని కొన్ని మీమ్స్ పేజ్ అలాగే ట్విట్టర్లో కొన్ని పెద్ద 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 హ్యాండిల్స్ అయితే ట్రెండ్ చేద్దామని ఫిక్స్ అయిపోయినాయి. కొంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే గట్టిగా తగులుకోవాలి భయ్య, లేకపోతే ఎన్టీఆర్ ఈ దేవరా మూవీ చాలా కష్టం. మనం ఎంత పోరాడినా సరే ట్విట్టర్ అండ్ మనకి మీమ్స్ పేజే బాగా ఎఫెక్ట్ పడిద్దని మూవీ మీద నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. ఇంకా దయచేసి ఎన్టీఆర్ అన్న కొంచెం సపోర్ట్ చేయండి.